నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం కన్యా రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. మొదట్లో వాళ్ళ ఆర్థికమైన పరిస్థితి చూసుకుంటే మాత్రం అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి ఈ 2024 సంవత్సరం. అనవసరమైన వ్యసనాలు అనుకోండి, ఎవరైనా చెడు సంగత్యం వల్ల కూడా వీళ్ళకి డబ్బుకు సంబంధించిన కొన్ని నష్టాలు కావడము, డబ్బును మిస్యూజ్ చేయడము, అంటే ఈ ప్రాఫిట్ వస్తుంది అనే విషయంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడము, సో అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల డబ్బుకు సంబంధించిన నష్టాలు కనిపిస్తున్నాయి వీరికి. చెడు సంగత్యాల వల్ల, చెడు ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా వీళ్ళు అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో వీళ్ళు ఆర్థికంగా కొన్ని చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనవసరమైన షార్ట్ కట్లో తొందరగా డబ్బు సంపాదించాలనే ఆలోచనలు కాగడము, గ్యాంబ్లింగ్స్కి వెళ్ళడము, స్టాక్ మార్కెట్లకు వెళ్ళడము, సో అనవసరమైన బెట్టింగ్స్కి వెళ్ళడము, సో లేకపోతే వడ్డీ వ్యాపారం అలాంటి వాటికి వెళ్ళడము, అలాంటి విషయాలలో వీళ్ళు షార్ట్ కట్కి వెళ్ళే అవకాశం ఉంది చాలా 2024 సంవత్సరం. దానివల్ల డబ్బుకు సంబంధించిన కొన్ని మిస్యూజ్ కావడము, నష్టాలు రావడము, సో వీళ్ళు ఆశించిన ఫలితాలు రాకపోవడము, సో అలాంటి పరిస్థితులు అయితే చాలా కనిపిస్తున్నాయి. బాగా ఆలోచించి మీకు ఎవరైనా మీ పెద్దవాళ్ళైనా వాళ్ళకి సంబంధించి కొంచెం నిర్ణయాలు అయితే ఆలోచించి తీసుకోండి. డబ్బుకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఖర్చు పెట్టినా, ఎవరికైనా మీరు అప్పుగా ఇవ్వాలనుకున్నా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. సో ఉద్యోగపరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు ఉద్యోగపరంగా స్టెబిలిటీ కోసము, సో టెంపరీ జాబ్ చేసేవారు ఈ సంవత్సరంలో 2024 సంవత్సరంలో పర్మనెంట్ కావాలి, సో వాళ్ళకంటూ ఒక స్టెబిలిటీ రావాలి జాబ్లో అని బాగా ప్రయత్నాలు చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో మంచి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ స్కిల్స్ అయినా, టాలెంట్స్ అయినా, వాళ్ళ పని రీత్యా అయితే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళ తొందరలోనే వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా ఫలితం కూడా లభిస్తుంది, వాళ్ళ అప్రిసియేషన్ లభిస్తుంది, వాళ్ళ కష్టానికి తగ్గట్టు గుర్తింపు లభిస్తుంది. సో ఉద్యోగపరంగా స్టెబిలిటీ లభించడము, సో కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా 2024 సంవత్సరం మంచి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి వీరికి. సో బిజినెస్ పరంగా చూస్తే మాత్రం డబ్బు పరమైన కొన్ని లావాదేవీల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వీళ్ళు ట్రాన్సాక్షన్స్ అని అనుకోండి, సో కొంచెం వీళ్ళు ఆశించిన ఎవరికైనా క్రెడిట్ బేసిస్ మీద మీరు ఎవరికైనా సప్లై చేసినా కూడా, సో బిజినెస్ మీరు రన్ చేస్తున్నా కూడా, సో మీకు ఆశించిన వాళ్ళ డబ్బు వాళ్ళ నుంచి తిరిగి టైం మీద రాకపోవడము, సో వాళ్ళ నుంచి సో సరిగ్గా రెస్పాన్స్ రాకపోవడము, సో మీ బిజినెస్లో కూడా సో కొన్ని లీగల్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా కూడా, సో లీగల్ పేపర్స్ అయినా కూడా దానికి సంబంధించిన విషయాలు కూడా, ఆస్తికి సంబంధించిన మీ బిజినెస్ సంబంధించిన ప్రాపర్టీలకు సంబంధించిన విషయం కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసినా కూడా, మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి బిజినెస్లో డెవలప్మెంట్ చేయాలనుకునే వారు కూడా బాగా ఆలోచించి ఇది ఇప్పుడు అవసరమా, ఇది మీ బిజినెస్ పరంగా దానికి ఎంత మీకు లాభం చేకూరుస్తుంది, ఎంత డెవలప్మెంట్ అవుతుంది అని ఆలోచించి మీరు నిర్ణయాలు ప్లాన్ పరంగా మీరు వెళ్తే బాగుంటుంది. సో ఎందుకంటే మీరు కొన్ని ఫ్యూచర్లో కొంచెం 2024 సంవత్సరం కొంచెం ఒక 6 నెలల తర్వాత మీకు ఇప్పుడు తీసుకున్న మొదట్లో తీసుకున్న నిర్ణయాల వల్ల దాని తర్వాత మీకు డబ్బుకు సంబంధించిన కొంచెం ఇబ్బందులు రావడము, సో మీరు ఏదైనా లోన్ కోసం అప్లై చేసినా మీ ట్రాన్సాక్షన్స్ ఆగిపోవడము, సప్లైస్ నుంచి మీకు రావాల్సిన సరిగ్గా రెస్పాన్స్ రాకపోవడము, అలాంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ఆలోచించి ప్లాన్గా స్లో అండ్ స్టడీగా మీరు బిజినెస్గా వెళ్తే బాగుంటుంది. తొందరపాటులో షార్ట్కట్లో తొందరగా బిజినెస్ డెవలప్ కావాలి తొందరగా అని నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రొఫెషన్ పరంగా ఉన్న వారికి కూడా కొంచెం ఓర్పు సహనంతో ఉండాల్సిన అవసరం చాలా ఉంది వీరికి. సో వీరు కొంచెం నిరాశగా కనిపిస్తున్నారు, కానీ వీళ్ళు కొంచెం టైం తీసుకొని వాళ్ళ ప్రొఫెషన్ పరంగా కూడా వీళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి. సో వీళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ కావాలి, వీళ్ళు ఏ విషయంలో వీళ్ళని వీళ్ళు ఇంకా డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అని వీళ్ళు ఇంకా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కొత్త సంవత్సరం తగ్గట్టు ప్లాన్ చేసుకుంటున్నారు. సో దాని తగ్గట్టుగా వీళ్ళకి ఆశించిన ఫలితాలు ఎందుకు రావట్లేదు అని ఒక మంచి రీసెర్చ్ పరంగా వెళ్తున్నట్టయితే కనిపిస్తుంది వీరికి. సో మంచి ఓర్పు సహనంతో వీళ్ళ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలు, కొత్త స్ట్రాటజీస్ అనుకోండి, కొత్త టెక్నాలజీతో పాటు వీళ్ళ ప్రొఫెషన్ పరంగా కూడా వీళ్ళు ఇంప్రూవ్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి kanya rashi వారిలో. సో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా అనుకోండి, సో వాళ్ళకి కొత్త సంవత్సరంలో వేరే కొత్త కాలేజ్లో జాయిన్ కావాలనుకున్నా, అబ్రాడ్కి వెళ్ళి చదవాలనుకున్నా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా, కెరియర్ పరంగా వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకోవడము, దానికి తగ్గట్టుగా వాళ్ళకి అన్ని అనుకూలమైన పరిస్థితులు దొరకడం, లభించడము, పేరెంట్స్ తోటైన అప్రూవల్ దొరకడము, సో ఎలాంటి అడ్డంకులు లేకుండా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా మంచి సాఫీగా సాగిపోయే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో కుటుంబ పరంగా చూస్తే మాత్రం కొంచెం అన్స్టెబిలిటీ కనిపిస్తుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్యాభర్తల్లో అనుకోండి, సో ఫ్యామిలీ మెంబర్స్లో ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా కొన్ని ఇష్యూస్ రావడము, కొన్ని గొడవలు జరగడము, ఆస్తికి సంబంధించిన ఇబ్బందులు అనుకోండి, భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు, అలాంటి ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. కొంచెం నిరాశ, నిస్పృహంగా ఉండడము, సో కుటుంబంలో కొంచెము ప్రశాంతత లేదు, ఏదో ఒక చికాకు, ఏదో ఒక అనవసరమైన గొడవలు అని అలాంటి భావన, అలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీళ్ళకి 2024 సంవత్సరంలో. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే మాత్రం కొత్త రిలేషన్షిప్లో ఎంటర్ కావడము, కొత్త వ్యక్తులు మీ లైఫ్లో వచ్చే అవకాశం చాలా కనిపిస్తుంది. సో kanya rashi వారిలో. సో ఆల్రెడీ రిలేషన్షిప్లు ఉన్నవారు కూడా వాళ్ళ రిలేషన్షిప్ పరంగా ఎంతో పాజిటివ్గా, ఎంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కూడా అప్రూవల్ దొరకడము, సో వీళ్ళు పెళ్లి పరంగా కూడా ఆలోచించి వాళ్ళ రిలేషన్షిప్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు ఆల్రెడీ ఏదైనా ఆరోగ్యకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా, సర్జరీస్ అయినా కూడా, సో ఈ సంవత్సరంలో వాళ్ళ ఆరోగ్యం మెరుగుపరడము, సో వాళ్ళకి మంచి సహాయ సహకారాలు లభించడము, ఆరోగ్యపరంగా మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో ఈ 2023 సంవత్సరంలో ఆరోగ్య రీత్యా వాళ్ళకి ఏమైనా సర్జరీస్ అయినా, ఏమైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఈ 2024 సంవత్సరం మంచి కోలుకొని ఆరోగ్యరీత్యా మంచిగా హెల్త్ పరంగా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది వీరికి. సో kanya rashi వారిలో ఉత్తరా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఈ 2024 సంవత్సరంలో ఏం అడ్వైస్ ఇస్తుందో ఒకసారి చెక్ చేస్తాము. చూస్ న్యూ డైరెక్షన్ వచ్చింది. సో ఇప్పుడు మీరు చేస్తున్న పని అయినా, మీరు చేస్తున్న విధానమైనా కూడా అదంతా సరిగ్గా ఉండకపోవచ్చు. సో మీకు ఆశించిన ఫలితాలు ఎందుకు లభిస్తలేదు అని ఆలోచించి దీనికి ఇంకా బెటర్ ఆప్షన్ ఉందా, ఇంకా దీన్ని ఇంకా బెటర్గా చెయ్యగలరా అని మీరు హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో ఇప్పుడు మీకు చేసే పనికి మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తలేదు అంటే ఇంకా దీన్ని ఇంకా బెటర్గా వేగా చేయొచ్చా అని స్మార్ట్గా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అని మీకు ఏంజల్స్ నుంచి ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో kanya రాశిలో హస్త నక్షత్రంలో జన్మించిన వారికి 2024 సంవత్సరానికి సంబంధించి ఏంజల్స్ ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో ఒకసారి చెక్ చేద్దాము. Let go. కొన్ని పాత విషయాలని, కొన్ని పాత మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి అయినా మనస్పర్ధలు ఉన్నా కూడా, మానసిక ఆందోళనలు ఉన్నా కూడా, ఎలాంటి మనుషుల వల్ల మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అది మీరు 2023 సంవత్సరం వరకే వదిలేసి మీరు కొత్తగా మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. మీ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్తో పాటు ఇమోషనల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎంతో మోటివేటెడ్గా మీ పాస్ట్లోనే ఇంకా స్టక్ అయిపోయి దాని విషయంలో బాధపడకుండా మీరు ఇంకా మంచి ఆలోచనలతోటి మీ ఫ్యూచర్కి సంబంధించిన మంచి ప్రాపర్ పాజిటివ్ మైండ్ సెట్ తోటి మీరు ముందుకు వెళ్ళాలని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో kanya రాశిలో చిత్తా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా 2024 సంవత్సరంలో ఏం అడ్వైస్ లభిస్తుందో ఒకసారి చూద్దాము. సో మీరు ఏదైనా బాధ్యతలు, కొత్త సంవత్సరం సంబంధించిన ఏదైనా కొత్త బాధ్యతలైనా, కొత్త ప్లాన్స్ అయినా, కొత్త గోల్స్ అయినా పెట్టుకుంటే మాత్రం అది మధ్యలోంచి ఆపకుండా మీరు ఖచ్చితంగా పూర్తి చేయండి. దానివల్ల మీకు ఇప్పుడు మీకు నిరాశ లభించినా కూడా మీరు కంప్లీట్ ఎంత కష్టం వచ్చినా కూడా కంప్లీట్ చేయండి. దానివల్ల మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో kanya రాశి వారికి 2024 సంవత్సరం సంబంధించిన టారో జనరల్ రీడింగ్ చూస్తారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేవారు, నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.